ఎవరు కూడా దేవునికి good night చెప్పకుండా పడకెళ్ళకండి. అంటే దేవుని సందులో ప్రార్థించుకోకుండా, ప్రభా ఈ రాత్రి నేను కళ్ళు మూసుకుంటే నీ చిత్తమైతే ఈ లోకంలో కళ్ళు తెరవని, లేకపోతే నీ రాజ్యంలో కళ్ళు తెరవాలి. నేను నరకంలో మాత్రం. ఆ ధనవంతుడు అక్కడ తెరిచాడట కళ్ళు, కన్నులెత్తి చూశాడట. తండ్రి అయిన అబ్రహామా, ఆ లాజర్ను పంపించి ఒక్క చుక్క నీరు నా నోటి మీద ఈ యాతన పడుతున్నాడు ఇక్కడ. ఈ లోకంలో ఉన్నంత వరకు పైకే చూడలేదు ఆ మనుషుడు. ఈ లోకంలో నా బంగారం, నా వెండి, నా ఎస్టేట్లు, నా బిజినెస్, నా ఇది బహుగా సుఖించాడు. మరణించిన తర్వాత జీవితం ఉందని ఆలోచించలేదు. అతనికి తెలియనోడు కాదు. అబ్రహామా అంటున్నాడు అంటే విశ్వాసం తెలుసు ఆయనకి. తండ్రివైన అబ్రహామా అంటున్నాడు అంటే అతను దేవుణ్ణి ఎరిగిన, దేవుని వాక్యం ఎరిగిన వాడే. కానీ దేవునికి తన హృదయాన్ని ఇవ్వలేదు. కనిపెట్టాలి ప్రభు కొరకు, క్రీస్తు కొరకు కనిపెట్టాలి. ఆయన.